రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్‌భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
తాను వ్యసనాల నుంచి బయటపడ్డాక మొట్టమొదటి పని చేసిన ఆ శ్రీకృష్ణ దేవాలయాన్ని మళ్లీ ఒకసారి చూసి రావాలని తనకు అనిపించడంతో శుక్ల చతుర్దశి నాటికి ఆ గ్రామానికి చేరుకునేలా తన ప్రయాణ ఏర్పాట్లు చేసుకుని మహేష్ మరియు అతడి భార్య ఆ గ్రామానికి చేరుకున్నారు. వారక్కడికి చేరేసరికి అక్కడంతా కోలాహలంగా ఉంది. పూల తోరణాలతో, పచ్చటి కొబ్బరి ఆకుల పందిరితో ఒక పండుగ వాతావరణంలా ఉంది. మహేష్ని చూడగానే గిరి, వీరేంద్రలతో పాటు ఇంకా అక్కడ చదువుకున్న చాలామంది విద్యార్థులు ఆనందంతో అతడి చుట్టూ మూగి క్షేమ సమాచారాలు తెలుసుకున్నారు. గుడిలో భగవంతుని దర్శనం తర్వాత మహేష్ను వేదిక మీదకు రమ్మన్నారు. అరే, నాకు అతిథి మర్యాదలేమీ వద్దు, కాని నేనందరితో పాటు కిందే ఉంటాను, కాని మీ కార్యక్రమాలేవో మీరు కానీయండి అనటంతో, గురువుగారు మీరిలా అంటారని ఈ విషయం తెలిస్తే మీరిక్కడికి రారు అని మేము ఊహించే మీకు ఏమీ చెప్పకుండానే ఇక్కడికి ఆహ్వానించాం. ఈ ఒక్కరోజు మేము చెప్పినట్టు మీరు వినాల్సిందే, కాని మీ మాట మేము వినం. వేదిక మీదకు మీరే వస్తారా లేక మమ్మల్ని తీసుకుని వెళ్ళమంటారా? అరే రండ్రా అని వీరేంద్ర అక్కడున్న తన తోటి పాత విద్యార్థులను పిలవటంతో వారందరూ కూడా మహేష్ వైపు కదిలి వస్తుంటే మహేష్ వారిని చూసి కాస్త ఇబ్బంది పడుతూ తప్పదంటారా అని నసిగాడు. ఊహు అని వారందరూ ముక్తకంఠంతో అన్నారు. ఇక చేసేది లేక మహేష్ వేదిక ఎక్కాడు. అక్కడ మహేష్కు ఒక చిన్న సన్మానం చేసిన తర్వాత అతడిని తగిన ఆసనం మీద కూర్చోపెట్టి అక్కడ గుమిగూడిన జనాన్ని ఉద్దేశించి ప్రసంగించడానికి వీరేంద్ర ముందుకు వచ్చి, కొన్నేళ్ల క్రితం నేను, అదిగో అక్కడున్నాడే ఆ గిరి, బద్ద శత్రువులం. వాడున్న చోట నేను ఉండేవాణ్ణి కాదు. వాడు తాకిందేదీ నేను అస్సలు ముట్టుకునేవాణ్ణే కాదు. వాడొక దారిలో వస్తే నేను మరొక దారిలో వెళ్లేవాణ్ణి. అంతెందుకు, మేమున్న చోటుకి దరిదాపుల్లోకి కూడా వాడిని రానిచ్చేవాణ్ణి కాదు. కానీ ఈరోజు అంటూ వీరేంద్ర గిరివైపు చూసి ఇటు రా అన్నట్టు కళ్లతో సైగ చేశాడు. గిరి చిరునవ్వుతో వచ్చి వీరేంద్ర పక్కన వచ్చి నిలబడ్డాడు. అప్పుడు అతడు గిరిని కౌగిలించుకొని, మళ్ళీ ఇలా ప్రసంగించాడు. అంత శత్రుత్వంతో నేనతన్ని చూడటానికి కారణమేంటో తెలుసా? కేవలం కులమనే భూతం. అవును, అప్పుడు కానీ అంత ముందు కానీ అతడికి నాకు ఏ విధమైన వ్యక్తిగత గొడవలు కానీ కక్షలు కానీ లేవు. కానీ అతన్ని శత్రువులా చూడటానికి కారణం కేవలం కులం మాత్రమే. అంటరాని కులంలో పుట్టినవాడని నేనతన్ని ఎంత హీనంగా చూశానో తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను అతన్ని అంతగా ద్వేషించినా నేను నా కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను ఎంతగానో ఆదుకున్నాడు. నేను బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకోవడానికి ఒక స్ఫూర్తి అయ్యాడు. ఉద్యోగం సంపాదించడంలో ఎంతగానో సహాయము చేశాడు. అలా ఈ రోజితడు నాకు మంచి మిత్రుడయ్యాడంటే కేవలం విద్య మాత్రమే. అతడు విద్య నేర్చుకుని జ్ఞానం పొంది దాని ద్వారా మంచి ఉద్యోగాన్ని పొందాడు. పొందడమే కాక వృద్ధిలోకి రావటానికి కులం పనికిరాదు, కేవలం విద్య ద్వారా మాత్రమే అది సాధ్యమని నిరూపించి నాలాంటి వారికి స్ఫూర్తి అయ్యాడు. కాబట్టి చదువుకు కులం అడ్డు కాకూడదని చిన్నగా ఉన్న ఈ పాఠశాలను కళాశాల స్థాయికి పెంచి ఇక్కడ కులమతాలకు అతీతంగా అందరూ చదువుకునే ఏర్పాటు చేసినందుకు నేను, నా మిత్రుడు మరియు నా సహాధ్యాయులు అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక తన అనుభవాలను పంచుకోవాలని గిరిని మాట్లాడమని కోరుకుంటున్నాను అని వీరేంద్ర అక్కడ మాట్లాడే అవకాశం గిరికి ఇచ్చాడు. దానికి గిరి అందరి వైపు అలా చూసి, అణగారిన కులంలో పుట్టడం వల్ల ప్రతి చోట నేను వివక్ష ఎదుర్కొన్నాను. ఆ వివక్ష నాలో విచక్షణని చంపి అగ్రకులాల వారందరి మీద కక్ష పెంచింది. అలాంటి సమయంలో నా గురువుగారు విద్య వినయాన్ని విజ్ఞానాన్ని పెంచాలి కాని వైషమ్యాలు పెంచకూడదని నన్ను సరైన మార్గంలో నడిపించాడు. ఆయన సూచించిన దారిలోనే నేను నడిచాను. మనుషులందరూ ఎటువంటి వైషమ్యాలు లేకుండా కలిసుండాలని మా గురువుగారు ఎప్పుడూ తపిస్తూ ఉంటారు. ఆయన ఆశయాన్ని నెరవేర్చేందుకు ఒక చిన్న ప్రయత్నంగా మేమందరం కలిసి ఈ గురుకులాన్ని స్థాపించి ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు ఉచితంగా ఎటువంటి కులమతాల ప్రస్తావన లేకుండా అవసరమైన విద్యార్థులందరికీ విద్యను అందించాలని అనుకున్నాం. దీన్ని మా గురుదక్షిణగా స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాను అని గిరి కూడా తన ప్రసంగం ముగించడంతో ఆ ప్రాంతమంతా చప్పట్లతో మార్మోగిపోయింది. అప్పటి వరకు ఏదో అనుకుని కూర్చున్న మహేష్ కూడా తను చెప్పిన విద్యతో పాటు ఆశయాన్ని కూడా పంచుకున్న తన శిష్యులను చూసి కళ్ళు ఆనందబాష్పాలతో నిండిపోయాయి. తాను వెతుకుతున్నదేదో తన కాలికే తగిలినట్టయింది. ఈ కులమతాలనేవి విద్యార్థి దశలోనే దూరం చేస్తే భవిష్యత్తులో వాటి ప్రభావం క్రమంగా తగ్గొచ్చని భావించి మహేష్ కూడా తన శిష్యులు ప్రారంభించిన ఆ కార్యక్రమంలో తాను కూడా భాగస్వామినవుతానని ఆ సభలోనే ప్రకటించి తాను కూడా ఆ రోజు నుంచి రాజకీయ కార్యకలాపాలు క్రమంగా తగ్గిస్తూ ఆ దేవాలయం రూపంలో నిర్మిస్తున్న ఆ కళాశాల నిర్మాణ కార్యక్రమాల్లో ఎక్కువ సమయం కేటాయించసాగాడు.
అదే క్రమంలో జలాలుద్దీన్ కూడా తన రాజధానిని సింధు నదికి అవతలున్న లాహోర్కి మార్చటంతో సింధు నదిని దాటడం ఇష్టం లేదు. కానీ నా అవసరం రాజ్యానికి కాని మహారాజు సంరక్షణకుంటే ఎప్పుడైనా అందుబాటులో ఉంటానని చెప్పి ఆ నెపంతో మహేష్ ఇక్కడే ఉండిపోయాడు. అలా రాజ్యానికి సంబంధించిన కార్యక్రమాలు తగ్గించుకుని తన సనాతన వైదిక ధర్మంలో కులాల మధ్య వైషమ్యాలను తగ్గిస్తుందని నమ్మి తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుని ఆలయం రూపంలో నిర్మిస్తున్న విశ్వవిద్యాలయం పనుల్లో తీరిక లేకుండా తనదైన ఆధ్యాత్మిక భావంతో జీవిస్తూ ఉండగా తనని కలవడానికని ఒక సాధువు తన ఆలయ సమీపంలో ఉన్న తన విడిది గృహానికి చేరుకున్నాడు. ఆ సాధువు వస్తూనే హరే కృష్ణ ప్రభు అని పలకరించాడు. భారతదేశంలో శ్రీకృష్ణుని అగ్రశ్రేణి భక్తశిఖామణి అయిన ఆ సాధువును చూడగానే మహేష్ కూడా ఆనందంతో హరే కృష్ణ ప్రభు, లోపలికి రండి అని సాదరంగా ఆహ్వానించి సతీసమేతంగా ఆయనకు పాదప్రక్షాళన చేసి ఆ తర్వాత ఆయనకు ఉచితమైన ఆసనం వేసి కూర్చుండబెట్టి క్షేమ సమాచారం మరియు అతడు సందర్శించిన పుణ్యక్షేత్రాల విశేషాలన్నీ అడిగి తెలుసుకున్న తర్వాత, మీరు కూడా నాలాగే శ్రీకృష్ణుని పరమభక్తులని విన్నాను. మీకు ఆసక్తుంటే మీరు మాతో కలిసి మా సంఘంలో భాగస్వాములైతే మీరు నేను కలిసి శ్రీకృష్ణుని భక్తి రసాన్ని ఈ ప్రపంచమంతా పంచుదాం అని ఆ సాధువు అన్నాడు. దానికి మహేష్ ఒక చిరునవ్వు నవ్వి, శ్రీకృష్ణుని గురించి ప్రపంచమంతా తెలియచేయడానికి బ్రహ్మచర్యం పాటిస్తున్న మీరు మీ సంఘంలోని సభ్యులు ధన్యులు. కాని బ్రహ్మచర్యం మీద నాకంత మంచి అభిప్రాయం లేదు. అలా అని చెడు అభిప్రాయం కూడా లేదు గురువుగారు. నేను సర్వం త్యజించి ఆ దేవదేవుని గురించి ప్రచారం చేసేంత ఉత్తముడిని కాదు. నాకు ఈ లౌకిక ప్రపంచంలో చేయాల్సిన కార్యాలు, చూడాల్సిన మార్పులు చాలానే ఉన్నాయి. అందువల్ల ప్రస్తుతం నేను సన్యాసం స్వీకరించే స్థితిలో లేను. ఒకవేళ నేను సన్యాసం స్వీకరిస్తే శ్రీకృష్ణుని తప్ప వేరే దేన్ని ఆశించను. అలా కేవలం ఆ దేవదేవుని మీద మాత్రమే మనసును లగ్నం చేయగలిగే స్థితిలో నేను లేను, క్షమించండి అన్నాడు. అవును, నీ పట్టుదల గురించి నేను విన్నాను. నువ్వు ఆ దేవదేవుని సాధింపకోరితే తప్పక ఆయన్ని దర్శించగలుగుతావు. ఈ ప్రపంచమంతా డొల్ల. దీనికోసం ఆ దేవదేవుని గోలోక బృందావనాన్ని దూరం చేసుకుంటావా? నీలాంటి పట్టుదల, దైవభక్తి కలిగిన వారు మా సంఘంలో ఉంటే ఈ సంఘానికే మంచి పేరు వస్తుంది. ఈ మాయా ప్రపంచంలోని పాపపుణ్యాలు వదిలి మోక్షం ద్వారా జన్మరాహిత్యం ఉంది. ఆ భగవంతుని సన్నిధిలో ఉండిపోదాం. ఏమంటారు? గురువుగారు, మిమ్మల్నిలా అడుగుతున్నందుకు మీరు నన్ను తప్పుగా ఏమనుకోరు కదా?
నేనేమీ అనుకోను. నీ అనుమానం ఏదైనా నిరభ్యంతరంగా అడగొచ్చు. అవకాశమిచ్చినందుకు ధన్యవాదాలు గురువుగారు. మీరు మనకన్నా ఎక్కువగా పాశ్చాత్య దేశాల్లో మన శ్రీకృష్ణుని బోధనలు ప్రచారం చేస్తున్నారు దేనికి? అసలు మీ అభిప్రాయం ప్రకారం ఈ మోక్షం లేదా జన్మరాహిత్యం అనేది ఎలా లభిస్తుంది? శంఖంలో పోస్తేనే తప్ప జలం తీర్థం కాదన్నట్టు పాశ్చాత్యులు గొప్పదని అంగీకరించే వరకు మన ఆచారాలు సంప్రదాయాలు గొప్పది కాదని మనవారు నమ్ముతారు. అందుకే మనవారు కూడా ఎక్కువ ఆ పాశ్చాత్య మతాల్లోకి మారిపోతున్నారు. అందుకే ముందు పాశ్చాత్యులకు మన కృష్ణ భగవానుని తత్వం యొక్క గొప్పతనం గురించి వివరిస్తే వారు మన సనాతన వైదిక ధర్మంలోకి మారుతారు. వారిని చూసి అప్పుడు మనవారు కూడా శ్రీకృష్ణుడి తత్వం గొప్పదని ఒప్పుకుంటారు. అందుకే నేను మనకన్నా విదేశీయులకు బోధనలు చేయడానికి ఆసక్తి చూపిస్తాను. ఇక జన్మరాహిత్యం విషయానికి వస్తే నా అభిప్రాయం ప్రకారం చేసే పాపపుణ్యాలు సరిసమానమైనప్పుడు, అంటే ఒక మనిషి అధికంగా పాపం చేసినట్టయితే అతడు తిరిగి జన్మించి ఆ పాప ఫలితం అనుభవించక తప్పదు. అలాగే పుణ్యం అధికంగా చేసినవాడు కూడా మళ్ళీ ఏదో ఒక జన్మెత్తి ఆ ఫలితాన్ని పొందుతాడు. అందుకే పాపపుణ్యాలు సరిసమానంగా చేసినట్టయితే అతడు గోలోక బృందావనం చేరుకొని జన్మరహితుడై ఆ భగవంతుని సన్నిధిలోనే శాశ్వతంగా ఉండిపోవచ్చు.